Hi, nenu mee srikanth, welcome to Aadhan. పక్కా నాటు స్టైల్లో పల్లెటూరి పలావులు దొరికే ఒక ప్లేస్కి అయితే ఈరోజు మనం వెళ్ళబోతున్నాం. అదే హైదరాబాద్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ఈరబాబు పలావ్. ఈ ఈరబాబు పలావ్కి సంబంధించినటువంటి ఎస్ఆర్ నగర్ బ్రాంచ్ దగ్గర అయితే నేనున్నాను. ఇక్కడైతే గోదావరి జిల్లాల స్టైల్లో పలావ్స్, అదిరిపోయే నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా దొరుకుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. ఈయన పేరు రాజేంద్ర ప్రసాద్ గారు. చాలా ఫుడ్ ప్యా ప్యాషనేట్ అనమాట. అంటే ఫుడ్ బిజినెస్ కంటే ముందు ఎక్కడెక్కడ మంచి ఫుడ్ దొరుకుతుందా, ఎక్కడెక్కడ కొత్త రుచులు దొరుకుతాయా, ముఖ్యంగా పల్లెటూరు రుచులు ఎక్కడ ఉంటాయా అని వెతికి మరీ తింటూ ఉంటారనమాట. సో ఆ రకంగా నాకు చాలా బాగా పరిచయమైన వ్యక్తే. సో ఈయనే టూ ఇయర్స్ బ్యాక్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది థర్డ్ బ్రాంచ్.
అవును,
ఫస్ట్ అయితే మనం ఎక్కడ స్టార్ట్ చేశారంటే మన నిజాంపేట.
నిజాంపేట.
రెండో బ్రాంచ్ ఎక్కడ ఉంది మధ్యలో?
అవునండి, కొండాపూర్లో ఉందండి.
కొండాపూర్. ఎస్ ఎస్ కొండాపూర్లో కూడా విన్నాను.
అవును అవునండి.
ఇప్పుడు ఇక్కడ ఎస్ఆర్ నగర్. ఎట్లా ఉంది మీ జర్నీ మొత్తం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీకాంత్ గారు ఆ, వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
Thank you అండి, thank you very much.
I know you are covering only Andhra, but and special request you came here.
Okay.
ఈ ఈ ప్రయాణం చాలా ఈరబాబుతో సాటిస్ఫైగా ఉందండి. తిన్నవాళ్ళు సరే పది మందిలో మనం ఒక ఏడేడు ఏడు ఎనిమిది మంది సాటిస్ఫై చేయగలిగినాం, అందరినీ చేయలేం కాబట్టి జనరల్గా తిన్నవాళ్ళు కడుపు నిండా తింటున్నారు, రివ్యూస్ బాగానే ఇస్తున్నారు,
అందరినీ మనం సాటిస్ఫై చేయలేం కదండి. ఓకే అండి.
ఆదరణ అయితే ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
ఏంటి ఈరబాబు అంటే మీ పేరా, మీ ఫాదర్ పేరా, లేకపోతే మీ తాతగారి పేరా?
లే లేదండి, ఇది ఒక గమ్మత్తైన ముచ్చట.
ఏంటి ఈరబాబు అంటే ఎవరు?
ఈరబాబు ఎవరు అని అడుగుతారు, అందుకని ఆ లోగోలో సైకిల్ మీద ఒక పెట్టాను నేను. ఎవరు ఈరబాబు అంటే ఆయనే ఈరబాబు. అంటే జనరల్గా మనం గోదావరి జిల్లాల్లో మీకు తెలిసిందే కదా,
అవును, మా గోదావరికి మా కోనసీమ. అరే ఈరబాబు. అవును అవును.
వీరబాబు అని పేరు, కానీ మనం దాన్ని స్లాంగ్లో అరే ఈరుగా ఈరబాబు అని పిలుస్తాం. సో నేను
పేరు యాక్చువల్గా అది వీరబాబే వాళ్ళ పేరు, బట్ ఈర ఈరబాబు.
సో మనం పెట్టే స్లాంగ్లో ఈరబాబు అని పిలుస్తాం. సో అదే స్లాంగ్తో పెట్టాలి అని, ఎందుకంటే మనం నేను పెట్టేది పెద్ద బ్రహ్మ పదార్థం కాదు, మనం ఆ పల్లె కనెక్ట్ అయ్యే ఫుడ్డే.
ఓకే.
ఎప్పుడో పాత రుచులు, మీరు చిన్నప్పుడు మీ ఊర్లలో తిన్న రుచులు ఇవి.
అవును అవును.
మనం హైదరాబాద్లో దమ్ బిర్యానీకి ప్యారలల్గా ఒక palav ట్రెండ్ నడుస్తుంది. సో palav ట్రెండ్ నడిచినా బిర్యానీ అని పెట్టుకొని palav అమ్ముతున్నారు. బట్ నేను కొంచెం ధైర్యం చేసైనా సరే నేను palav అనే పెడతాను మన బ్రాండ్లో అని చెప్పి Eerababu palav అని పెట్టి ఎందుకంటే మనం నేను ఏదైతే food సర్వ్ చేస్తున్నానో దానికి తగ్గట్టుగా ఉండే పేరు మ్యాచ్ అయ్యేటట్టు గోదావరి జిల్లా.
palav. ఓకే. దాని పేరే. హ్మ్. ఓకే. ఏంటి ఇంకొకటి ఏదో బోర్డు చూస్తాను, మటన్ తలక తలాపాకట్టి.
ఇది రీసెంట్గా ఒక టూ త్రీ వీక్స్ అయిందండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి దిండిబల్ దిండిగల్ తలపకట్టి మటన్ బిర్యానీ చాలా ఫేమస్ అండి తమిళనాడులో.
హ్మ్. హ్మ్.
చిట్టు ముత్యాల రైస్తో చేస్తారు మటన్ది.
హ్మ్. చిట్టు ముత్యాలతో చేస్తారు. అవును. హ్మ్.
అది చాలా చోట్ల విన్నాను, యూట్యూబ్ వీడియోలు చూశాను. మన జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి కూడా చాలా ఇష్టమైన బిర్యానీ.
హ్మ్. బిర్యానీ.
ఆయన ఒక్కోసారి ఫ్లైట్లో తెప్పించుకుంటారని కొన్ని వార్తలు వచ్చేవి, ఎంతవరకు నిజమో తెలియదు, బట్ ఆయనకి ఇష్టమని మాత్రం తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
సో అదేంటి మనం హైదరాబాద్ వాసులకి మనం ఎందుకు ఇది ఇవ్వకూడదు, మనం ఒక స్పెషల్ ఐటమ్ ఎందుకు చేయకూడదు అని చెప్పి రీసెంట్గా ఒక త్రీ వీక్స్ అయిందండి స్టార్ట్ చేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీకెండ్స్లో మాత్రం ఎస్ఎన్ఆర్ మొ ఎస్ఎన్ఆర్లోనే అవైలబుల్ ఉంది ప్రస్తుతానికి.
హ్మ్. వీకెండ్స్. హ్మ్.
దీనికి ఉన్న డిమాండ్ని బట్టి నేను ఇతర బ్రాంచ్లకు కూడా త్వరలో అందించగలుగుతాను.
ప్రస్తుతానికైతే ఇక్కడే.
ప్రస్తుతానికి ఇక్కడే, అది కూడా మటన్లో, ఇందులో చికెన్లో కూడా చేయొచ్చండి.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
చిట్టు ముత్యాల రైస్ మటన్ కలిపి దమ్ వండుతారనమాట.
హ్మ్. హ్మ్.
సో
మీరు మీ కిచెన్ కూడా చూసాను నేను. మీ కిచెన్‌లో కూడా వాడే రైస్ మామూలు కాస్ట్‌లీ రైస్ కాదది.
అవునండి
ఏది రెగ్యులర్ మన పలావ్‌కేసేది.
అవునండి.
హ్మ్.
ఒకటండి, నేను అంటే
హ్మ్.
కొంచెం ఏది ఇచ్చినా కూడా క్వాలిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను IT background నుంచి వచ్చాను, జాబ్ మానేసి రాత్రికి రాత్రి డబ్బులు సంపాదించి వెళ్ళిపోదాం అనే ఉద్దేశంలో లేను.
ఓకే. హ్మ్. హ్మ్.
మన ఇంట్లో వాళ్ళు నా పిల్లలు తినగలిగేటట్టు చేయగలిగితే ఇంట్లో అందరి ఇంట్లో వాళ్ళకి అందిస్తాం, చేస్తాము.
అవును. మనం తినేదే పది మందికి పెడితేనే మళ్ళీ
సేమ్ అలా క్వాలిటీ సేమ్ అదే మెయింటైన్ చేస్తున్నాం.
హ్మ్.
ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒకసారి చిన్న చిన్న పొరపాట్లు జరిగితే జరుగుతుండొచ్చు, కానీ మేజర్గానైతే ఈ క్వాలిటీలో మాత్రం అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వమండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా రైస్ కూడా టాప్ క్వాలిటీ రైస్, అది మీకు తెలిసిందే. అది యూనిటీ రైస్ వాడతాము.
హ్మ్. యెస్. అవును. అది చూసాను.
నాకు రైస్ పేరు చెప్పుకోవడానికి పెద్ద ఏమీ లేదు, సీక్రెట్ ఏం లేదు.
హ్మ్. అవునవును.
మసాలాలు కూడా ఇంట్లో దొరికే మసాలాలు.
అదే ఎప్పుడు హ్మ్.
కాకపోతే అది అది మేము ఏది ఎన్ని పాళ్ళు అని మేము ఇంట్లో వెయిట్ చేయించి మా మిసెస్ కొలతల ప్రకారం ఇస్తే అక్కడ వర్క్ అని పెట్టుకున్న మసాలే మేము అన్ని బ్రాంచ్లకి సప్లై చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అన్ని బ్రాంచ్‌లకి చేస్తుంటారనమాట.
So that way I make sure that the consistency and taste is same across the locations.
హ్మ్. okay. హ్మ్. ఒకటే టైపు.
ఒకటే టైప్.
హ్మ్. పూర్తిగా అంటే డైనిన్ను సెల్ఫ్ సర్వీస్.
అవునండి, ఇది క్యూఎస్ఆర్ ఫార్మేట్, అంటే quick service restaurant format.
హ్మ్.
అంటే ఇది not a luxury restaurant, quick take away, కూర్చొని తినవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ స్విగ్గీ జొమాటో అవైలబుల్ ఉంది.
ఓకే.
యా,
హ్మ్. అన్ని బ్రాంచ్‌లకి ఉందండి స్విగ్గీ, జొమాటో?
అన్ని బ్రాంచుల్లో స్విగ్గీ జొమాటో ఉంది.
ఓకే. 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 ఈ అడ్రస్ ఎక్కడండి? ఎస్ఆర్ నగర్ ఎగ్జాక్ట్‌గా అడ్రస్ ఎక్కడొస్తుంది?
మనం హైవేలో ఉమేష్ చంద్ర స్టాచ్యూ దగ్గర లెఫ్ట్ తీసుకొని ఫస్ట్ సిగ్నల్ ఇది బల్కంపేట వెళ్ళే రోడ్డు, బీకేగూడ రోడ్ అంటారు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. అవును. బీకే కూడా.
లెఫ్ట్ తిరగగానే రెండో సైడ్, రెండో bit right side community hall అపోజిట్గా, S R Nagar community hall అపోజిట్గా, Vijetha super market opposite line అనమాట.
హ్మ్. Community hall opposite. Vijetha super మార్కెట్‌కి పక్కనే. హ్మ్. హ్మ్. Opposite line.
పనస పనస బిర్యానీ ఇది ఎక్కడ దొరకదు మామూలుగా. ఫ్రై పీస్ బిర్యానీ దొరుకుతుందండి, ప్రాన్స్ దొరుకుతుంది, కానీ ఇది కర్ణాటక డిష్ అనమాట. నాకు తెలిసి ఇక్కడ నేను తిన్నాం, ఇక్కడైతే it's is first time. బాగుంది సార్, వెరీ గుడ్, స్పైసీ బాగుంది అంతా, వెజిటేరియన్స్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది sir, very neat, very good quality బాగుంది సార్.
Eerababu Palav పక్కా పల్లెటూరు మా స్టైల్లో ఇక్కడ పలావ్స్ అయితే ఉంటాయన్నమాట. ముఖ్యంగా చెప్పుకోవాలంటే వీళ్ళ మెయిన్ వచ్చి ఇగో ఈ palav స్టైల్ అనమాట. మనకి గోదావరి జిల్లాలో దొరికే పల్లెటూరి స్టైల్లో palav ఏ రకంగా ఉంటుందో దానికి కొంచెం క్వాలిటీ టచ్ ఇచ్చి ఈ ఈరబాబు పలావ్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. టూ ఇయర్స్ అవుతుందట ఈ బ్రాండ్ అయితే హైదరాబాద్లో స్టార్ట్ అయ్యి. ఫస్ట్ నిజాంపేట్, నెక్స్ట్ వచ్చి కొండాపూర్, థర్డ్ ఈ ఎస్ఆర్ నగర్ బ్రాంచ్. ఈ ఎస్ఆర్ నగర్లో మనకి ఉమేష్ చంద్ర స్టాట్యూ ఉంటుంది కదా, దాని నుంచి కొంచెం బీకే కూడా రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు లోపలికి రాగానే విజేత సూపర్ మార్కెట్ ఉంటుంది, దానికి ఆపోజిట్ రోడ్లోనే ఈ ఈరబాబు palav ఉంటుందన్నమాట. చాలా చిన్న అవుట్లెట్ లాగా, అంటే భారీ స్థాయిలో ఇది ఎక్స్పెక్ట్ చేయ చేయడానికి ఏముండదు, కానీ సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా హైజీన్గా ఉంటుంది. సుమారు ఒక ఆరు ఏడు టేబుల్స్ ఉంటాయి ఇక్కడ. టేబుల్కి వచ్చి నలుగురు కూర్చోవచ్చు. ఎంత ఫాస్ట్గా వీళ్ళు food మనకి టేబుల్ మీద కానీ, అంటే డైనింగ్ అయినా లేకపోతే పార్సిల్స్ అయినా కానీ చాలా ఫాస్ట్గా సర్వీస్ అయితే వీళ్ళు అందిస్తారు. చికెన్ ఫ్రై పీస్ palav ఉంటుంది, చికెన్ కర్రీ palav ఉంటుంది. ఇది వచ్చి చికెన్ ఫ్రై పీస్ palav అనమాట. మనకి ఫ్రై పీస్ ఉంటుంది ఇట్లా, అంటే ఫ్రై పీస్ పీసెస్ ముక్కలు ఇట్లా మంచి గ్రేవీ ఉంటుంది దీని చుట్టూతా, ఈ ఫ్రై పీస్ చుట్టూతా మంచి గ్రేవీ ఉంటుంది. ఆ గ్రేవీని ఈ పులావ్లో కలుపుకుందంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి చికెన్ కర్రీ palav. ఈ కర్రీ ఉంటుంది ఇట్లాంటివి పెద్ద పెద్ద ముక్కలు వేసి, మళ్ళీ ఈ ఈ స్టైల్ గ్రేవీ వేరు, ఇది కూడా దీంట్లో వేసుకుని తింటే అదిరిపోద్ది. నెక్స్ట్ వచ్చి ప్రాన్స్, చిట్టి చిట్టు రొయ్యలు అంటారు కదా, ఆ చిట్టు రొయ్యలు అనమాట. ఆ చిట్టి రొయ్యల palav ఇది వచ్చి, అది కూడా మళ్ళీ ఇది జాయింట్ palav. జాయింట్ చూసారా ఎంత పెద్దగా ఉందో, బాబా బాబా చూస్తుంటేనే నోరూరిపోతుంది అసలు, అదిరిపోయింది. దానికి తోడు రీసెంట్గానే స్టార్ట్ చేశారు ఈ తలపాకట్టి బిర్యానీ, అంటే దుండిగల్ తలపాకట్టి స్టైల్ ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే మాత్రం ఈ తలపాకట్టి బిర్యానీ ఓన్లీ వీకెండ్స్, అంటే ఫ్రైడే, సాటర్డే, సండే మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. మిగిలిన డేస్లో మాత్రం ఈ తలపాకట్టి బిర్యానీ ఉండదు. రెగ్యులర్ ఈరబాబు పలావ్స్ అయినటువంటి చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, అలాగే చిట్టి రొయ్యల palav, జాయింట్ palav ఇవి మాత్రం రెగ్యులర్గా ఉంటే మటన్ కూడా ఉంటుందన్నమాట. సో టేస్ట్ అయితే చేద్దాం. దీనికి వీళ్ళు కట్ట, రైతా, మన గుంటూరు స్టైల్లో గోంగూర కూడా ఇస్తున్నారు. అలాగే ఎగ్, దీంట్లో అయితే బాయిల్డ్ ఎగ్ ఇచ్చారు, దీంట్లో అయితే ఫ్రైడ్ ఎగ్ ఇచ్చారనమాట. టేస్ట్ చేద్దాం. బా రైస్ మాత్రం రైస్ నిజంగా చూశానండి, ఇందాక కిచెన్లోకి వెళ్ళి చూశాను రైసు ఎంత క్వాలిటీ రైస్ వాడుతున్నారంటే ఇది చాలా కాస్ట్లీ రైస్ కూడా. అలాగని వీళ్ళ బిర్యానీ కాస్ట్ అనుకుంటారేమో, చాలా బడ్జెట్లోనే వీళ్ళ బిర్యానీస్ అయితే అందిస్తున్నారు అనమాట. మినీ వచ్చి వన్ నైంటీ రూపీస్కే ఇక్కడ ఈ చికెన్ ఫ్రై పీస్ palav ఉంటుంది. మెయిన్ ఏంటంటే వీళ్ళది ఇదే, ఈ ఫ్రై పీస్ వచ్చి చాలా మోస్ట్ సెల్లింగ్ palav ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందే చెప్పినట్టు నేను రైస్ క్వాలిటీ అర్థమవుతుంది ఆ టేస్ట్లో, భలే కమ్మగా ఉంది. నిజంగానే మన చిన్నప్పుడు గోదావరి జిల్లాల్లో తిన్న ఫ్లేవర్ గుర్తొచ్చింది. కానీ జాయింట్ చూస్తేనే భయం వేస్తుంది, ఎంత పెద్దగా ఉందిరా బాబు, నిజంగా ఒక్కరు తినగలరా జాయింట్ అసలు, అంత పెద్దగా ఉంది. జాయింట్ palav అయితే మినీ వచ్చి టూ ఫార్టీ, మెయిన్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అనమాట. అలాగే chicken fry piece pulao mini one ninety, regular three hundred. ఆ త్రీ హండ్రెడ్ పార్సల్ అయితే ఇద్దరు తినొచ్చట. అలాగే curry pulao mini one ninety, curry pulao regular three hundred. అలాగే చిట్రోయిల్ pulao mini two ninety, regular four fifty. అట్లా చాలా రోజులు అయిపోయింది ఇలా రొయ్యలు తినే. చిట్రొయ్యలు రొయ్యలు బాగా ఇష్టపడే వాళ్ళకి the best palav ఈ చిట్రొయ్యలు palav. అన్నీ యాక్చువల్గా కొంచెం కొంచెం వేసుకున్నాను, నిజానికి వీళ్ళు ఇంకొంచెం సర్వ్ చేస్తారు. బాగుంది. చికెన్ కర్రీ palav కంటే కూడా నాకు ఫ్రై పీస్ palav చాలా బాగా నచ్చింది. ఇది కూడా బాగుంది. కాకపోతే ఏంటంటే ఇందులో గ్రేవీ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అదొక రకమైన టేస్ట్. బట్ ఇందులో మాత్రం మంచి అటు ఆ స్పైసీనెస్, ఆ వేగిన ఆ ఉల్లిపాయ చుట్టూత ఆ గ్రేవీ ఫామ్ అయ్యి ఉంటుంది. ఆ గ్రేవీ ప్లస్ ఆ చికెన్ పీసు, ఈ palav కలిపి తింటే ఉంటుందండి, అద్దరిపోద్ది అంతే. మెయిన్ ఏంటంటే ఇవి రెగ్యులర్గా ఉంటాయి మరి, అందుకే ముందు ప్రయారిటీ వీటికి ఇచ్చాను. చూసారా ఎంత పెద్ద జాయింటా అనుకుంటాం, అంత పెద్దగా ఉంది, దాదాపు పావు కేజీ పైనే ఉంది ఇది. ఏమి లేయర్ల కింద వస్తుంది ఇది. సో ఎలా కుక్ అయిందో అర్థం చేసుకోవచ్చు.
ఒక్క చికెన్తో మూడు రకాల రుచులు చూపించారు. నెక్స్ట్ వీళ్ళ పార్సెల్ స్టైల్ కూడా యూనిక్గా ఉంటుంది. చక్కగా పేపరు, మళ్ళీ దాంట్లో పేపర్ ప్లేటు, పుట్టుడాకు వేసి ఈ మధ్య ట్రెండింగ్లో ఉంది ఈ పార్సిల్స్ స్టైల్. ఆ ట్రెండింగ్లో ఉన్న స్టైలే ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తున్నారు. నాలుగు రకాల ఫ్లేవర్స్తో ఈ ఈరబాబు పలావ్ అదిరిపోయింది. నాకు మాత్రం అన్నిట్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ palav చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చి వీళ్ళ రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి తలపా కట్టి, అంటే దిండిగల్ స్టైల్ తలపా కట్టి బిర్యానీ అనమాట. మటన్ బిర్యానీ. మటన్ చాలా బాగా కుక్ అయింది ఇందులో, చాలా స్మూత్గా చాలా బాగుంది. దీనికైతే మనకు చక్కగా రైతా వేస్తున్నారు, కట్ట వేస్తున్నారు, అలాగే గోంగూర. దీంట్లోకి వచ్చి బా boiled egg, only boiled egg, చిట్టి ముత్యాలతో తయారైనటువంటి మటన్ palav బిర్యానీ. యాక్చువల్గా ఇది ఇందాక నుంచి palav palav అని అలవాటు అయిపోయింది. ఇది mutton pulao as it is Dindigul style తీసుకొచ్చేసారు వీళ్ళు. అందులోకి చిట్టి ముత్యాలేమో అట్లా ముద్ద కలుపుతుంటే భలే సాఫ్ట్గా, అంటే దూది మాదిరి ఉంటుంది ఈ రైస్ ముద్ద కలుపుతుంటే. ప్రజెంట్ అయితే మాత్రం ఈ తలపాకట్టి బిర్యానీ ఓన్లీ ఎస్ఆర్ నగర్ బ్రాంచ్లోనే అవైలబుల్గా ఉంది. మిగిలిన అన్ని రకాల పలావ్స్ సేమ్, అన్ని రకాల నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉన్నాయి కదా, చికెన్ అలాగే ప్రాన్స్ కర్రీస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ, అలాగే వెజిటేరియన్ వెజిటేరియన్ పలావ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ వీళ్ళ దగ్గర. ముఖ్యంగా వీళ్ళ వెజిటేరియన్ పలావ్లో అంటే మన పనసకాయ ఉంటుంది కదా, ఆ పనసకాయ ముక్కలతో చేస్తారు. ఇది కూడా యాజ్ it is ఇక్కడ వీళ్ళైతే ఇంట్రడ్యూస్ చేశారు. దానికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. అట్లాగే మష్రూమ్ palav ఉంటుంది ఇక్కడ, గుత్తి వంకాయ palav కూడా ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైం అయితే pakodies, అంటే చికెన్ pakodi ఉంటుంది, అంటే బోను బోన్లెస్ రెండు రకాలు ఉంటాయి. అలాగే నెత్తళ్ళు, అది కూడా మన గోదావరి జిల్లాలో బాగా ఫేమస్ అయినటువంటి ఆ నెత్తళ్ళతో pakodi వేస్తారు. వాటితో పాటు మనకి రెగ్యులర్ డ్రింక్స్. ముఖ్యంగా చెప్పాలంటే అంటే మరి ఇన్ని రకాల గోదావరి స్టైల్ పెడుతున్నాం, మన గోదావరిలో డ్రింక్ అయినటువంటి ఆటోస్ డ్రింక్ కూడా ఇక్కడ వీళ్ళు సర్వ్ చేస్తున్నారనమాట. సో ఓవరాల్గా మంచి గోదావరి పక్కా పల్లెటూరి స్టైల్ పలావ్స్, అలాగే దిండిగల్ స్టైల్ బిర్యానీ, అలాగే మన గోదావరి జిల్లాల కర్రీసు, లేకపోతే వెజిటేరియన్ పులావ్స్ తినాలనుకుంటే ఈ ఈరబాబు పలావ్కి అయితే వచ్చేయచ్చు అనమాట.
ఇది ఓవరాల్గా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజెంట్ ఎస్ఆర్ నగర్ బ్రాంచ్లో ఉన్నటువంటి ఈరబాబు పలావ్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.